ఆగస్టు నెలలో బ్యాంకులకు భారీగా సెలవులు రాబోతున్నాయి. ఈ సందర్భంగా ఆగస్టు నెల మొత్తానికి దేశవ్యాప్తంగా బ్యాంకులకు సెలవు రోజులను పొందుపరిచిన కంప్లీట్ లిస్టును రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విడుదల చేసింది. సాధారణంగా మూడు కేటగిరీల్లో బ్యాంకులకు హాలిడేలను ప్రకటిస్తుంది రిజర్వ్ బ్యాంక్. ఒకటి నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్, రెండోది negotiable instrument act and real time gross settlement holiday, మూడోది బ్యాంక్ క్లోజింగ్ ఆఫ్ అకౌంట్స్. ఈ మూడిట్లో మొదటి కేటగిరీ కింద సాధారణ సెలవులు వస్తుంటాయి. ఇక నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ కింద డిసెంబర్ నెల వరకు మొత్తం 7 సెలవులు ఉంటాయి బ్యాంకులకు. ఇవి పోను ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో అక్కడ ప్రజల సాంప్రదాయాలు, పండుగలు, తిథులను అనుసరించి సెలవులు జారీ చేస్తుంటారు. ఇక రెండో శనివారం, నాలుగో శనివారం, ఆదివారాల్లో బ్యాంకులకు యథావిధిగా సెలవు ఉంటుంది. రాష్ట్రాల్లో ఉండే పండుగలు, తిథుల వారీగా రిజర్వ్ బ్యాంక్ విడుదల చేసిన జాబితా ప్రకారం చూసుకుంటే ఈ ఆగస్టులో మొత్తంగా 11 రోజుల పాటు బ్యాంకులు మూతపడనున్నాయి. బ్యాంక్ సెలవు రోజుల్లో కూడా వినియోగదారులు net banking, mobile banking, UPI payments వంటివి చేసుకోవచ్చు. అయితే చెక్కుల క్లియరెన్స్లు, ఇతర భౌతిక లావాదేవీలు మాత్రం సెలవు రోజుల్లో నిలిచిపోతాయి. ఈ సందర్భంగా అసలు ఆగస్టులో సెలవులు ఏ ఏ రోజులు ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఆగస్టు 8 వరలక్ష్మి వ్రతం సందర్భంగా సెలవు ఉంది. ఇక ఆగస్టు 9 శనివారం రక్షాబంధన్ సందర్భంగా బ్యాంకులకు హాలిడే. ఇక ఆగస్టు 13 దేశభక్తుల దినోత్సవం సందర్భంగా ఇంఫాల్లో సెలవు ఉంది. ఇక ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా సెలవు. ఇక ఆగస్టు 16 శనివారం నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా దేశవ్యాప్తంగా సెలవు ఉంది. ఇక ఆగస్టు 19 మంగళవారం మహారాజా వీర విక్రమ్ కిషోర్ మణిమ్మ బహదూర్ జన్మదిన సందర్భంగా అగర్తలో సెలవు ఉంది. ఇక ఆగస్టు 25 శ్రీమంత శంకర్దేవి తిరోభావ తిథి సందర్భంగా గౌహతిలో సెలవు ఉంది. ఆగస్టు 27 గణేష్ చతుర్థి సందర్భంగా దేశవ్యాప్తంగా సెలవు. దాంతోపాటుగా ఆగస్టు 28 గురువారం నాడు గణేష్ చతుర్థి రెండో రోజు సందర్భంగా భువనేశ్వర్, పనాజీల్లో సెలవు ఉంది. ఇవి మాత్రమే కాకుండా ఇక శనివారాలు, ఆదివారాలు చూసుకున్నట్లయితే ఆగస్టులో ఆగస్టు 3న ఆదివారం నాడు సెలవు ఉంది. ఇక ఆగస్టు 10 రెండో శనివారం, ఇక ఆగస్టు 17 ఆదివారం, ఆగస్టు 24 నాలుగో శనివారం, ఆగస్టు 31 ఐదో శనివారాలు బ్యాంకులకు సెలవులు ఉన్నాయి. కాబట్టి సెలవు దినాలు గమనించి మీరు మీ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ని ఫిజికల్గా చేసుకోవాలనుకుంటే ఈ సెలవు దినాలు మాత్రం ఖచ్చితంగా పాటించి తీరాల్సిందే.